Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే తిరుమలకి tokans వేయించుకోవడానికి వెళ్తున్నాం అనమాట. సో ముందు ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసే కదా, ఇలాగ తిరుమలకి tokans వేయించుకోవడానికి వెళ్ళాము శ్రీనివాసం కౌంటర్ దగ్గరికి. బట్ అక్కడ tokans అయిపోయాయని చెప్పారు ఈవినింగ్ 5కి. అది కూడా ఎందుకంటే సాటర్డే సండే ఫుల్ రష్ ఉంటుంది. Tokans అయిపోయాయి. ఇంకొకటి వచ్చి tokans timing మారిందండి, ఎవరికైనా తెలియకపోతే మార్నింగ్ 8కి ఇస్తున్నారని మాకు చెప్పారు. సో మేము వెళ్ళి వేయించుకునే దాకా నాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలీదు. అక్కడ కనుక్కుంటే మార్నింగ్ 8కి ఇస్తామని చెప్పారు. సో ఈ రోజు వెళ్ళి నేను tokans వేయించుకొని ఎంతకి ఇస్తానని చెప్పి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అండ్ నెక్స్ట్ అయితే ఈరోజు సోమవారం కదా, అలాగే ఇంట్లో పూజ చేసుకుందామని అంట్లో శివలింగం ఉంది. సో అందుకోసం అయితే క్లీన్ చేస్తున్నాను. అండ్ పీతాంబరంతో కలిగితే చాలా బాగుంటాయి దేవుడి సామాన్లు. నాకైతే పీతాంబరం అసలు ఎప్పుడు ఏది వచ్చినా దాంతో కడుగుతాను, నిమ్మకాయ వేసి నిజంగా చాలా బాగా పనిచేస్తుంది అది మాత్రం. అండ్ నెక్స్ట్ అయితే మా బుడ్డోని కూడా రెడీ చేసేసాను. వాడికైతే ఇంక ఇడ్లీ పెట్టాలి ఫస్ట్. ఈ వంటగదిలో ఇంకా దేవుడి పని అయిపోతే పూజ అయిపోతే మా బుడ్డోడి దగ్గరికి వెళ్తాను అనమాట. ఇంకా ఆ గ్యాప్లోనే మా ఆయనకి కొద్దిగా టీ కూడా పెట్టిస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే మార్నింగ్ మా పెద్ద అబ్బాయిని పోయి టైమింగ్ కనుక్కోరమ్మని అనమాట. 8కే మళ్ళీ ఫ్యామిలీ అంతా పోయి రిటర్న్ వచ్చేది ఎందుకు, నువ్వు పోయి కనుక్కోరారా అంటే వాళ్ళు పోయి కనుక్కొస్తే అక్కడ అడిగితే ఆఫ్టర్నూన్ 2కి ఇస్తున్నారనమాట. సో ఎవరికైనా తెలియకపోతే శ్రీనివాసం కౌంటర్ దగ్గర ఆఫ్టర్నూన్ 2కి ఇస్తున్నారు tokans. So మా ఆఫ్టర్నూన్ 2 నుంచి tokans వస్తున్నాయి అనమాట. సో ఇంకా అలాగే లంచ్ తినేసి వెళ్ళిపోదామని అనుకుంటున్నాము. ఎందుకంటే అక్కడ రష్ ఎట్లుంటుందో తెలియదు. ఎంత లేదన్నా మినిమం 1.5 అవర్ పడుతుందని నేను అనుకుంటున్నాను. లైక్ ఫుల్ రష్ ఉంటే 2 అవర్స్ 3 అవర్స్ కూడా పట్టచ్చు, ఎవరికి ఏం తెలియదు కదా. బట్ నేను అనుకుంటున్నా ఒక 1.5 అవర్ పడుతుందని. ఫస్ట్ అయితే నేను మా ఆయన వెళ్ళిపోయినామన్నమాట స్కూటీలో. అక్కడ tokans ఇస్తున్నారు అంటే మా పిల్లలకి ఫోన్ చేద్దాం అనుకున్నాం. సో మేము వెళ్ళేటప్పటికి tokans ఇస్తున్నారు. బట్ అక్కడ ఏమైందంటే మా పిల్లలకి రూట్ తెలియదేమో అని చెప్పి నేనేమనుకున్నాను, మా ఆయనని క్యూ లైన్లో నిలబెట్టి, అని క్యూ లైన్ లాస్ట్లో లేండి నిలబెట్టి నేను గేట్ కాడికి వెళ్ళిపోయినా మెయిన్ గేట్ కాడికి. వాళ్ళకి ఒకవేళ రూట్ తెలియదేమోనని. వాళ్ళు ఏంటంటే నేను వచ్చే లోపల నాకన్నా ముందే మా ఆయన దగ్గర క్యూ లైన్లో వెళ్ళిపోయి ఉన్నారు. వాళ్ళు చూసి నేను షాక్, ఆ ఎండకి ఎంతలో నిలబడితే మీరు నన్ను చూసుకోరా అని చెప్పి. సో అందుకే నా రియాక్షన్ అంత కోపంగా అలా ఉందన్నమాట. సో ఇంకా ఫైనల్గా క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయినాము. మేము వెళ్ళేటప్పుడు కొద్దిగా లాంగ్ నడిపించారు, కానీ తర్వాత కొద్ది మందిని ముందర నుంచే పంపించేశారు. సో యాజ్ యూజువల్ రష్ అయితే అలా ఉంది, తక్కువ అయితే లేదు, ఎక్కువగానే ఉంది. మాకైతే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ 12కి ఇచ్చారనమాట. మేము మండే tokens వేయించుకున్నాము ఆఫ్టర్నూన్ 12కి, ఆఫ్టర్నూన్ 2కి. మాకు ట్యూస్డే ఆఫ్టర్నూన్ 12కి ఇచ్చారనమాట tokans. So ఇంకా మార్నింగ్ వెళ్ళాలి అనుకుంటున్నాం దర్శనానికి. I mean morning 5కి అలా వెళ్తే అక్కడ చూసుకొని కోనేరులో మునిగేసి తర్వాత కావాలంటే ఆఫ్టర్నూన్ 12 కంటే 1కి అట్లా తిరుమల దర్శనంకి వెళ్ళొచ్చు. ఇంకా చూడాలి ఎలా జరుగుతుందో. అండ్ నెక్స్ట్ వచ్చే vlogలో దర్శనం ఎలా జరిగింది, మేము తిరుమలలో ఏం చేసాం అదంతా vlogలో అప్లోడ్ చేస్తాను. ఆ vlog అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు, అసలు పక్కా చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా ఎండ మాత్రం ఫుల్గా ఉందన్నమాట. సో ఇంకా రోడ్లోనే కూల్ డ్రింక్ అయితే తాగేశాను, బట్ దాన్ని అయితే వీడియో షూట్ చేయలేకపోయాను అనమాట. ఇంకా టోకెన్ చూడగానే అంతసేపు నిలబడిన కష్టం అంతా పోయింది, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియో అయితే కలుద్దాం. Bye bye.